వీకోట బోయ చిన్నగనపల్లి పరిసరాల్లో పంట పొలాలపై ఏనుగులు స్వైర విహారం చేశాయి. అరటి, మామిడి, టమోటా చెట్లను ధ్వంసం చేశాయి. Palamaneru నియోజకవర్గం వీకోట మండలం బోయ చిన్నగనపల్లి పరిసరాల్లో దాదాపు 10 ఏనుగులు నాయకునేరి అటవీ ప్రాంతంలోని గోబిదోని కుంట అటవీ నుండి బోయ చిన్నపల్లి గ్రామ సమీపంలోని పంట పొలాల్లోకి ప్రవేశించి పంట పొలాలను తీవ్రంగా నష్టపరిచాయి. అడవిని ఆనుకుని ఉన్న హనుమంతగౌడు, మురళి అనే రైతులకు చెందిన మామిడి చెట్లను విరిచేశాయి. అరటి, కొబ్బరి చెట్లను సైతం తొక్కిపడేశాయి. మొక్కజొన్న, కాలీఫ్లవర్, బొప్పాయి పంటలను సైతం తొక్కి ధ్వంసం చేశాయి. ఆదివారం తెల్లవారుజామున సుమారు 10 ఏనుగుల గుంపు పంట పొలాల్లోకి చొరబడి తోటలను తిని తొక్కి నష్టపరచడంతో రైతులు కన్నీళ్ల పర్యంతమవుతున్నారు. గత ఏడాది కాలంగా ఏనుగుల బెడద లేదని ప్రశాంతంగా ఊపిరి పీల్చుకుంటున్న అటవీ సరిహద్దు గ్రామాల రైతులకు కుప్పం రేంజ్ పరిధి నుంచి ఏనుగుల మంద తిరిగి రావడంతో రైతులు కంటి మీద కునుకు లేకుండా పోతోందని, ఏనుగుల దాడుల్లో ఒక్కొక్క రైతుకు సుమారు 2 లక్షలకు పైగా పంట నష్టం సంభవించినట్లు బాధిత రైతులు వాపోతున్నారు. ప్రభుత్వం రైతులను ఆదుకోవాలని, ఇకనైనా అటవీ శాఖ అధికారులు ఏనుగులు పంట పొలాల్లోకి రాకుండా కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవాలని రైతులు కోరుతున్నారు.
మాది రాత్రి ఏనుగులు వచ్చి సుమారు 10 ఏనుగులు మామిడి చెట్లు, టెంకాయ చెట్లు, అంటి చెట్లు మొత్తం ధ్వంసం చేసి వెళ్ళిపోయినాయి. సుమారు 2 లక్షల రూపాయలు నష్టపరిహారం జరిగింది సార్.
వీకోట మండలం బోయిచినానపల్లి గ్రామం సార్. సార్, ఇక్కడ కుప్పం నుంచి కుప్పం బీటు పంద్యాలమడుగు నుంచి ఇన్ని రోజుల ముందుగా కూడా ఏనుగులు అన్నట్టు తక్కువగా ఉన్నది. ఇప్పుడు నిన్న అంటే ఆదివారం రోజున నైటు 10 ఏనుగుల పైగా ఉంటుంది సార్. మాకు అంటే మేము తరహాగా చేసుకునే పంట అరటి తోట, మామిడి చెట్లు, టెంక కొబ్బరి చెట్లు ఉన్నాయి సార్. మేము సాగు చేసుకుంటూ ఉన్నాము సార్. మేము ఇంతకుముందు కుప్పం రేంజు పంద్యాలమడుగు బీట్ నుంచి కూడా తక్కువగా ఉన్నాయి, ఇప్పుడు ఎక్కువ అయింది సార్. ఫారెస్ట్ ఆఫీసర్లు కూడా మమ్మల్ని దయించి మా రైతులని ఆదుకోవాలని కూడా కోరుతున్నాం సార్. ప్రభుత్వం కూడా మమ్మల్ని సహకరించి మా పరిస్థితిని ఆదుకోవాలని 2 లక్షల రూపాయలు మొదలు పెడితే కూడా దాన్ని ఏ విధంగా కూడా మాకు సహకారం అందించట్లేదు. పంట పొలాలపైన పెట్టుబడి పెట్టినా కూడా మాకు ఏమి అందించట్లేదు. ఏనుగులు ఇట్లా వచ్చి ధ్వంసం చేస్తున్నాయి సార్.